మనము ఆకుకూరల్లో గింజలు పోయక్కర్లేదండి. చూడండి, ఇది కొయ్యి జుట్టు కూర, తోటకూర అంటారు. ఇది రెడ్గా ఉంటుంది చూడండి. మనకు మామూలుగా అయితే మనకు తెల్లగా ఉంటుంది మన తోటకూర, ఇది ఎరుపు ఉంటుంది. ఇవి మనము ఆకుకూరల్లో గింజలు పోయక్కర్లేదండి. చూడండి, ఇది కొయ్యి జుట్టు కూర, తోటకూర అంటారు. ఇది రెడ్గా ఉంటుంది చూడండి. మనకు మామూలుగా అయితే మనకు తెల్లగా ఉంటుంది మన తోటకూర, ఇది ఎరుపు ఉంటుంది. ఇవే గింజలు పడి ఇవే మొలుస్తూ ఉంటాయి. ఇవి మనము ఎరువు వేస్తాం కదా, కంపోస్ట్ ఎరువులు వస్తాయి చూడండి. గంగవాయల కూర కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూడండి, ఎంత పెద్ద పెద్దగా ఎంత ఫ్రెష్గా వచ్చిందో చూడండి. ఇట్లా మనకు మొలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇవే విత్తనాలు పడి ఇవే మొలుస్తూ ఉంటాయి, మనం అక్కర్లేదు ఇంకా. చూడండి, ఎప్పుడైనా సరే మనం తోటకూర, ఈ తోటకూర వండుకుంటే చాలా బాగుంటుందండి. లేతగా ఉన్నప్పుడే వండుకోవాలి. మనం మామూలు తోటకూర ఎలా వండుకుంటామో అలానే వండుకోవాలి. చూడండి నేను ఎలా మొలిసాయో, ఇవి ఇలా ఎర్రగా వస్తాయి అన్నమాట. ఇది కొయ్యి జుట్టు కూర అంటారు మాకైతే, మరి మీకేమంటారో చూడండి, నాకు చెప్పండి. మేమైతే కొయ్యి జుట్టు కూర అంటాము. చూడండి గంగవాయల కూర ఎంత చక్కగా వస్తుందోనండి, చక్కగాను. ఇదంతా ఈరోజు నేను కోసేస్తాను. చూడండి టబ్బుల్లో ఎంత చక్కగా చూడండి, ఎంత ఫ్రెష్గా. అదే మనము ఎరువు వేస్తాం కదా, ఆ ఎరువులోనే పడి మొలుస్తాయి. చూడండి ఇక్కడ ఒక తోటకూర, మొన్న నేను చూపించాను కదా తోటకూర. ఇది మామూలుగా మనం కొనుక్కుంటాం కదా ఆ తోటకూర. ఇందులో విత్తనాలు పోసాను కదా నేను, అంతా ఈ తోటకూర వచ్చింది. ఇందులో మాత్రం ఇది మొలిసింది చూడండి. ఇది కూడా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూడా దీన్ని కొయ్యి జుట్టు కూర కూడా అంటారు. దీన్ని కొయ్యి జుట్టు కూర, తోటకూర రెండు అంటారు. మేమైతే తోటకూరనే అంటాము. చూడండి గంగవాయల కూర. గంగవాయల కూర తెంపుకోవడం చాలా ఈజీ అండి, పెంచుకోవడం మాత్రము. చూడండి ఈ కాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ కాయలు పగిలేసి విత్తనాలన్నీ సన్నగా ఉంటాయి. చూడండి ఇక్కడ గోడకు పట్టాయి చూసారా నల్లగాను. చూడండి అలా పగిలితే అలా అంత సన్నగా ఉంటాయి ఈ తోట. ఇది గంగవాయల కూర విత్తనాలు ఇలా అన్నీ పెంచుకోవచ్చండి. గంగవాయల కూర మాత్రం చాలా వస్తుంది. నేను చెప్పాను కదండి. ఇది చూడండి, ఇది నేను విత్తనాలకు వదిలేసాను చుక్క కూర. చూడండి ఏదైనా ఈ విత్తనాలు తీసేసి కొంచెం పెరిగాక మళ్ళీ మా విత్తనాలన్నీ పెంచుకున్నాం అనుకోండి, మనకే వస్తాయండి అన్ని విత్తనాలు. మన విత్తనాలు మనమే తయారు చేసుకో. అందుకు ఈ టబ్లో నేను వదిలేసాను. ఇందులో మాత్రం చాలా చక్కగా వచ్చిందండి. ఇదంతా ఇప్పుడు నేను కట్ చేసుకుంటాను గంగవాయల కూర. ఇలా ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటే చూడండి, ఇలా ఒక్కొక్కటిగా ఇక్కడ కిందకి తెంపేసామనుకోండి, మళ్ళీ మనకు సైడ్ నుంచి వస్తూనే ఉంటుందండి గంగవాయల కూర. ఎంత కోసినా సరే మళ్ళీ లోపల నుంచి మనకు వస్తుంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం బాగా వస్తాయి. కొంచెం ఒక ఇంచ్ అంత ఇలా ఉంచి ఇలా తీసుకుంటే గంగవాయల కూర చాలా కేర్ కూడా ఎక్కువ తీసుకోవాల్సిన లేదండి. ఇది పిచ్చిగా మొలుస్తూనే ఉంటుంది, మనం ఉంచుకుంటే చాలండి. చూడండి ఇవన్నీ ఏం లేదు, ఆర్గానిక్గా పండిస్తున్నాం మనం అన్నీను. ఇలాంటి ఒక బ్లాక్ టబ్బులు కానీ మీకు ఏదైనా సరే ఒక బకెట్లో అయినా సరే చూడండి, అలా బకెట్లో అయినా దేంట్లో అయినా సరేనండి మనం టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయాలంటే చేసుకోవచ్చు. చక్కగా చూడండి ఎంత చక్కగా ఫ్రెష్గా ఉంటుందోనండి ఈ ఆకుకూర మాత్రం మనకు చాలా బాగుంటుందండి ఇదంతాను.
ఇలా చక్కగా మనము కిందికి వెళ్ళి ఒక్కొక్కటి ఇట్లా తెంపినామనుకోండి. చూడండి ఇక్కడంతా మనకు మీకు చూపించడం కుదరట్లేదు కానీ ఇక్కడంతా చూడండి ఎలా ఉందో చిగురు వస్తుంది కదా. మనం ఇక్కడ కట్ చేసామనుకోండి, ఇప్పుడు చూడండి ఇలా తుంపేసుకోవడమే. తుంపేసుకుంటే మనకు అన్నీ మనకి కింద చిన్న పిలకలు ఉన్నాయి కదా, ఇవన్నీ మొలుస్తాయి. కాకపోతే ఓపికతోనే సిజర్ తీసుకొని కట్ చేయాలి. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కాబట్టి నాకు తీయడం కుదరలేదు. చూడండి ఇది తెల్లగల్జేరు. చూడండి ఇదైతే చాలా మెడిసినల్ వాల్యూల ప్లాంట్ అండి. ఇది మీరు పిచ్చి మొక్కను తీసేయకండి, ఇది చక్కగా మీరు పెంచుకోండి, చక్కగా ఉంటుందండి. ఈ ఆకుకూర మాత్రము గంగవాయల కూరతో ఎన్ని చేసుకోవచ్చో కదా మనము అన్నీను. చూడండి ఎంత ఈజీగా ఉంటుందండి. ఇవి పిచ్చిగా పడి మొలుస్తూ ఉంటాయి మనకు అన్నీను. అది మనమేమో పెంచక్కర్లేదు దీంట్లోని. చూడండి ఇది కొయ్యి జుట్టు కూర కూడా అంతేనండి. చూడండి ఇక్కడ ఎట్లా వస్తుందో కొయ్యి జుట్టు కూర. ఇలా మనం తెంపుతూ ఉంటే మళ్ళీ మనకు వస్తూ ఉంటుంది. ఈ కొయ్యి జుట్టు కాదు, తెల్ల గల్జేరు. చూడండి ఎట్లా వస్తుంది, ఎంత పెద్దగాను. అంతా గంగవాయల కూర తోటకూర ఈ రెండిట్లలో నేనంతా గంగవాయల కూర తోటకూర పెంచుకున్నాను చక్కగా. ఎంత చూడండి ఇలా తెంపుతూ ఉంటే ఎంత అంటే అంత తెంపుకోవచ్చండి మనము. మనం దీంట్లో పెంచుకోవడం కూడా చాలా ఈజీ అని చెప్పానుగా. విత్తనాలు దొరుకుతాయి, ఒక్కసారి తెచ్చి మనం వేసేసుకున్నాం అనుకోండి మనకు వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎట్లా వస్తుందో మనకు. చూడండి ఇలా ఆకుకూర అంతా మనం ఇలా తెంపుకోవచ్చండి చక్కగాను. అంతా చూసుకొని కొంచెం మెల్ల ఓపికతో మనము చాలా ఓపికతో తెంపుకోవాలి దీంట్లో మాత్రం కిందికి వెళ్ళి. ఎందుకంటే చెట్లు పీకేసుకుంటే మళ్ళీ మనకు రాదు. ఒక్కొక్కటి చూసుకొని తెంపుకున్నాం అనుకోండి మనకు చక్కగా వస్తుంది గంగవాయల కూర. ఎంత తెంపినా ఇది వస్తూనే ఉంటుందండి. చూడండి మా బుడ్డోడు, చూడండి మా బుడ్డోడు చక్కగా వచ్చేస్తున్నాడు. వాడికి కూడా చూడు కీర్తన్ కీర్తన్ ఇదో వాడికి కూడా నేర్పియాలండి. వాడు చూడండి నేను తెంపుతూ ఉంటే చక్కగా వాడు ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు నా వెనకాల. అదో ఇచ్చాను అనుకోండి ఒక ఆకు పట్టిస్తే చూడండి వాడు చక్కగా ఆడుకుంటాడండి. అడిగి వాడికి పైకి వచ్చేస్తే చక్కగా మల్బరీ పండ్లు అవన్నీ అక్కడ వెళ్ళు నన్ను ఆడుకోపో, పో నాన్న పో, చక్కగా ఆడుకో. వాడు చక్కగా ఆడుకుంటాడండి. తోటలోకి తీసుకొచ్చి వదిలేస్తే అసలు చెప్పులేసాను అనుకోండి వాడంతలో వాడే ఆడుకుంటూ ఉంటాడు. చూడండి నేను తెస్తూ ఉంటే వాడి పని వాడు చేసుకుంటాడు, నా పని నేను చేసుకుంటాను. కాకపోతే చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలండి పిల్లల్ని మాత్రము. పైకి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత ఇందులోనైతే ఎంత వస్తుందోనండి గంగవాయల కూర. చెప్పాను కదా ఎంత ఫ్రెష్గా వస్తుందండి. ఇలా తెంపుతూ ఉంటే చేయితోనే తెంపేస్తున్నాను నేను అసలు మొత్తము ఈజీగా. ఇప్పుడైతే ఇలా తెంపుతూ ఉంటే మళ్ళీ చూడండి 2 డేస్కే నేను చూపిస్తాను ఎంత కోస్తానో. 2 డేస్కే మళ్ళీ వస్తుందండి. ఇలా తెంపుతూ ఉంటే మళ్ళీ మనకి ఇలా వచ్చేస్తుంది. కానీ సిజర్తో కట్ చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను వీడియో చేయడం మూలన నాకు సిజర్తో కట్ చేయడం కుదరట్లేదు, అందుకనే నేను చేయితో తెంపేస్తున్నాను మొత్తం. చూడండి ఎంత చూడండి ఎట్లా వస్తుందో తెంపితే.
మొత్తం నేను చెప్పాను కదండి, ఏ ఎరువులు వాడకుండా మొత్తం ఆర్గానిక్గా కిచెన్ వేస్ట్తోనే చేస్తానండి నేను. ఇవన్నీ చెట్లన్నీ కిచెన్ వేస్ట్తో తెంపుతూ ఉన్నాం. చూడండి, ఇందులో దోస మొక్క మొలిసింది చూసాం కదా. ఇక్కడ చూడండి, లాస్ట్ ఇయర్ మీకు ఎన్ని దోసకాయలండి నేను తెంపుతూ ఉంటే నేను చూపించాను కదా ఎన్ని దోసకాయలు వచ్చాయి నాకు. ఒక 2-3 మంత్స్ బ్యాక్, లాస్ట్ ఇయర్ కూడా కాదు, 2-3 మంత్స్ బ్యాక్ ఎన్ని దోసకాయలు కదండి మీకు చూపించింది నేను. ఫుల్ అండి. చూడండి, ఇట్లా మనం ఇప్పుడు దోసకాయలు కూడా నేను పెట్టలేదు, అందులో విత్తనాలు ఉంటాయి కదా మనం ఇంట్లో కోసినప్పుడు ఆ విత్తనాలే పడి మొలుస్తున్నాయండి. నేను అసలు ఇంకా కొత్త విత్తనాలంటూ నేను వెయ్యట్లేదు దోస చెట్టుకు. చూడండి, పందిర్లు కూడా ఎలా కట్టుకుంటాను నేనేం లేదండి, ఇలాను ఏం చేయను. ఒక ఆయిల్ can ఉంది కదండి, ఆయిల్ క్యాన్లో ఇలా సిమెంట్ వేసేసి మొత్తం సిమెంటు కంకరని ఇసుక వేసేసి పెట్టేశాను. ఒక కర్ర పెట్టాను, అక్కడొకటి ఇక్కడొకటి పెట్టుకొని ఇలా తాళ్ళు కట్టుకున్నానండి. నేను పందిర్లు ఏమయ్యాను చూడండి, ఇలానే దీన్ని ఇలా పాకించుకుంటాను. ఇంకా కొంచెం పెద్దగా అయ్యాక ఇలా పాకిపోతాయి అని నేను. అంతేనండి చేయడము, ఇంకెక్కువ ఏమి ఉండదండి. చూడండి, గంగవాయల కూర చూస్తున్నారు కదా ఎంత తెంపుతున్నానో నేను. తెంపుతూ ఉంటే మనకి ఇంకా వచ్చేస్తూనే ఉంది. చూడండి, 2 టబ్బులలోనే తెంపాము మనము గంగవాయల కూర అంతాను, ఎక్కడో కాదు. ఈ 2 టబ్బులలోనే ఇంకా తోటంతా తెంపితే ఎంత వస్తుందోనండి. 2 టబ్బులలో తెంపితేనే ఎంత వచ్చిందో చూడండి గంగవాయల కూర. మనకు ఒక్క రోజుకు సరిపడంత చూడండి ఎంత ఫ్రెష్గా ఎట్లా ఉందో చూడండి. చూడండి, ఇది కూడా చూడండి, చుక్కకూర కూడా తెంపుతాము. చుక్కకూర మొత్తం కట్ చేస్తానండి స్టార్టింగ్ నుంచి ఇంకా నేను, ఎందుకంటే ఇవి బాగా ఇదైపోయినాయి కదా, అందుకని ఈ చుక్కకూర అంతా చక్కగా కట్ చేస్తాను. చూడండి, చుక్కకూర అంతా చూడండి ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే మన చెట్టు గుబురుగా వస్తుంది కదా, చెట్టు గుబురుగా వచ్చినప్పుడు ఇట్లా విత్తనాలకు వదిలేస్తాం కదా, విత్తనాలకి ఇలా పైకి వచ్చిందంతా కట్ చేసి సైడ్ నుంచి వచ్చిందంతా ఏదో ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అప్పుడు విత్తనాలకి ఇవి మనకు ఉంటాయి. ఇవి ఆకులు ఆకులు కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు చుక్కకూర బాగా విత్తనాలు చక్కగా రెడీ అయిపోతాయండి. ఎందుకంటే బాగా బలంగా వస్తాయి. ఇదంతా తీసేస్తాయి, ఎందుకంటే ఇందాక చూపించాను ఇదంతా స్ప్రెడ్ అయ్యి ఉంటుంది కదా మొత్తం చుక్కకూర మనకు. చూడండి ఎంత వచ్చిందో చుక్కకూర కూడా మనకు. చూడండి చుక్కకూర, గంగవాయిల కూర చూడండి ఎంత ఫ్రెష్ గంగవాయిల కూరనండి. ఇంత చుక్కకూర వచ్చింది చూశాను కదా, ఇందులోనే తెంపాను. మళ్ళీ తోటకూర కూడా చూడండి ఎట్లా వచ్చేస్తుందో, రెడీ అయిపోతుంది అనమాట. ఇట్లా ఇగో చూడండి, ఈ విత్తనాలు చూసేసి మళ్ళీ వచ్చేస్తానమాట నేను. చూడండి చుక్కకూర మాత్రం ఇంతేనండి. ఇట్లా రెడీ చేసుకుంటే మనకి ఇటు విత్తనాలు రెడీ అయిపోతాయి, మనకి కింద తోటకూర వచ్చేస్తాయి. చూడండి ఇక్కడ ఆవాల మొక్కలు, ఆవాల ఆకులు కూడా నేను 2 తెంపుకొని రోజు నేను తాలింపులు వేస్తానండి. కరివేపాకు మళ్ళీ రోజు ఇలా టెర్రస్ గార్డెన్లోకి వచ్చినప్పుడు తెంపుకొని వెళ్తానండి. చూడండి ఎంత చక్కగా చుక్కకూర పెంచుకోవడం మాత్రం చాలా ఈజీ అండి. ఇలానే చెప్పాను కదా, ఇలా వచ్చినప్పుడు మీరు ఇలా కట్ చేసేయండి. ప్రతిదీ ఇలా ఇక్కడి నుంచి కట్ చేసేసారనుకోండి, ఇట్లా మనకు విత్తనాలు రెడీ అవుతాయి. ఒక 2 చెట్లు వదిలేసుకోవాలి. అన్ని చెట్లు కట్ చేసుకుని ఉంటుంది మనం మన విత్తనాలు రెడీ చేసుకోవచ్చు. మనకు చుక్కకూర కూడా రెడీ అయిపోతుందండి. చూడండి, ఒక్కటే చుక్కకూర చెట్టు ఎంత పెద్దగా అయిందో చూడండి. ఇది విత్తనాలు పట్టలేదు, కానీ విత్తనాలకే వదిలేసాను, కానీ విత్తనాలు రాలేదు. ఇలా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇదంతా కూడా నేను కోస్తానండి. చూడండి, కింద నుంచి మొత్తము ఎట్లా వచ్చేస్తుందో, మొత్తం చుక్కకూర స్పీడ్ లేతగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇంతవరకు కట్ చేస్తానండి. కట్ చేస్తే మొత్తం చుక్కకూర మళ్ళీ మనకు ఫ్రెష్గా చిగురు వచ్చేస్తుంది అనమాట. అంతాను రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఇలా పెద్దగా వచ్చినప్పుడు ఇక్కడ వరకు కట్ చేసామనుకోండి, కింద నుంచి మళ్ళీ మనకు వస్తూ ఉంటుంది. ఎప్పుడు చుక్కకూర ఇలా పెరుగుతూ ఉంటుంది. చూడండి ఎంత చుక్కకూర. ఆకుకూరలు పెంచుకోవడం ఎంత ఈజీయో చెప్పాను కదండి. ఇలా చక్కగా మనం పెంచుకోవచ్చు. మన విత్తనాలు మనమే రెడీ చేసుకోవచ్చు. అన్ని ప్రతి విత్తనాలు మనమే రెడీ చేసుకోవచ్చు అండి చక్కగాను. చూడండి ఎంత వచ్చిందో మనకు ఆకుకూర. ఈరోజు గంగవాయిల కూర హార్వెస్ట్ చేసాము, అలానే చుక్కకూర. లోకాం సమస్తాం సుఖినో భవంతు.